నల్గొండ జిల్లా నార్కెట్పల్లిలో హనుమాన్ భక్తులు బీజేపీ నాయకుల రాస్తారోకోలోకి దిగారు. రేపు నిర్వహించబోయే హనుమాన్ గాయత్రి యజ్ఞానికి పోలీసులు అనుమతులు ఇవ్వాలని డిమాండ్ చేశారు. నార్కెట్పల్లి అంగడి స్థలంలో ప్రతి ఏడాది హనుమాన్ యజ్ఞం నిర్వహిస్తుంటే ఈ ఏడాది మాత్రం అది వక్ఫ్ బోర్డు భూమి అంటూ పోలీసులు అడ్డుకోవడం హేయమైన చర్య అని మండిపడ్డారు. మొదటి నుండి గ్రామానికి సంబంధించిన భూమి ఇప్పుడెలా వక్ఫ్ బోర్డు భూమి అయిందని ప్రశ్నించారు. ముస్లింలకు ఎమ్మెల్యేలు, మంత్రులు సహకరిస్తున్నారని ఆరోపించారు. రేపు ఎవరు అడ్డుకున్నా హనుమాన్ యజ్ఞం చేసి తీరుతామని స్పష్టం చేశారు బీజేపీ నేతలు.
మా యొక్క యజ్ఞాన్ని యథావిధిగా మేము ప్రతిసారి నిర్వహించుకునేటట్టుగానే నిర్వహించుకోమని చెప్తుంటే మరి యొక్క వక్ఫ్ బోర్డు చట్టాన్ని మరి వాళ్ళ మత పెద్దలందరినీ మా మీద ఉసుగొలిపి హిందువులని నల్గొండ జిల్లాలో భయపెట్టించే ప్రయత్నం చేస్తున్నారు. మరి హిందువుల ఐక్యత వర్ధిల్లాలి. మరి హిందువులందరూ కూడా ఇప్పుడైనా నిద్ర లేవాలి. ఈ రోజు ఇది నార్కెట్పల్లిలో జరుగుతూ ఉంటది, రేపు మీ ఊర్లో జరుగుతుంది, రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కూడా జరుగుతుంది. కాబట్టి హిందువులందరూ కూడా కంకణ బద్దులై హిందువుల ఐక్యత చాటి చెప్పేటట్టుగా అందరూ కూడా ఈ యొక్క నార్కెట్పల్లికి రావాలని చెప్పి ఈ సందర్భంగా మేము ఇది కులాలకు అతీతంగా రాజకీయాల అతీతంగా కూడా ఈ రోజు మేము అన్ని రాజకీయ పార్టీలను కూడా ఇక్కడికి పిలుస్తా ఉన్నాము. మరి అందరం కలిసి ఈ యొక్క యాగం నిర్వహించుకుందామని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం.